లక్కీ జున్ను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు జున్ను లక్కీతో, అమ్మ కోర్టులో కేసు వేసింది కదా, ఆవిడ నిన్ను తీసుకువెళ్ళలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మి అమ్మ నీ కోసం, నా కోసం, నాన్న కోసం ఎంతో కష్టపడుతుంది అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా వచ్చిన మిత్ర వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు వింటూ ఉంటాడు. లక్ష్మి అమ్మ లాంటి అమ్మ దొరకడం నిజంగా నా అదృష్టం జున్ను అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర ఒంటరిగా తన గదిలో లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక మిత్ర తన వైపు చూస్తూ, నువ్వు లక్కీని నా నుండి దూరం చేస్తున్నావని నీ మీద నిందలు వేశాను, తొందరపడి నిజమేంటో తెలుసుకోకుండా ఎన్నో మాటలు అన్నాను, నన్ను క్షమించు అంటూ మిత్ర లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో లక్ష్మి కూడా అలా మిత్రను ప్రేమగా పట్టుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.